Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా నచ్చుతుంది. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారైతే. అలాగే హైపర్ బటన్ అయితే క్లిక్ చేయండి. ఈరోజు వచ్చేసిన 3వ తారీఖు 9వ నెల 2025 బుధవారం. ఈ కలికిరి మార్కెట్ టమాటా స్టాక్ వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అయితే ఫ్రెండ్స్, తెల్లవారితే రేట్లు అయితే తెగుతాయి. టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 500 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. స్టాక్ అయితే అన్ని మండీలకి అయితే దిగుమతి అయితే అయింది. సేమ్ నిన్నలాగే ఈరోజు కూడా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మార్కెట్ ధరలు.